హాయ్ ఎవ్రీవన్, మనం ఇప్పుడు మెంతికూర టమాటా పప్పు చూద్దాం. ఫస్ట్ పోపు వేసుకోవాలి. లాస్ట్లో వేసుకునే పోపుని ఫస్ట్ వేసుకుంటున్నాను, త్వరగా ఈజీగా అయిపోయింది కాబట్టి. వెల్లుల్లి, టమాటా, ఆనియన్ వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది మనకి, మళ్ళీ లాస్ట్కి హడావిడి ఉండదు. తర్వాత మెంతికూర వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గాలి. మగ్గాక కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి. కలుపుకొని కొంచెం కారం వేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చు. వాటర్ వేసుకొని క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. మీకు వాటరీగా కావాలంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదు కొంచెం ఇంకా గట్టిగా కావాలంటే కాసేపు మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు, స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇది ఫైనల్ మెంతికూర టమాటా పప్పు.